హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టూ బిహెచ్కే కలిగి ఉన్న ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి సేల్స్కి. ఈ హౌస్ యొక్క మీ ఇంటి ముందు రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు వస్తుందండి. చూడండి, ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. కాంపౌండ్ వాల్స్ బయట కూడా ఒక పార్కింగ్ ఏరియా ఉందండి. పూల మొక్కలు వేసుకునే దానికి చాలా అయితే చాలా బాగా ఉంటుంది. గ్రేటెడ్ కమ్యూనిటీ హౌస్ అండి ఇది. చూడండి, మనం మెయిన్ గేట్ కవర్ చేస్తున్నాము. మెయిన్ గేటు ఎలివేషన్ అండి ఇదంతా కూడా. హౌస్ యొక్క ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. హాలు, డైనింగ్ ఏరియా, బెడ్రూమ్స్ కూడా సూపర్గా ఉంటాయండి. మనమైతే కార్ పార్కింగ్ ఏరియాలోకి వచ్చాము. చూడండి, కార్ పార్కింగ్ ఏరియా పైన సీలింగ్ కూడా పిఓపి సీలింగ్ చేసిందండి. చూడండి, ఇవి ఈ ఇంటి చుట్టూ స్థలం అయితే చాలా బాగా వదిలి ఉన్నారండి. నాలుగు అడుగుల వరకు ఉంటుందండి. ఇవి ఇంటి యొక్క మెట్లు అండి. ఇవి మెట్ల కిందనే ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ గమనించవచ్చు మీరు. ఇంటీరియర్ సూపర్గా చేయించున్నారండి. ఇంటి లోపల అది ఎంటర్ అయితే మీకే అర్థమవుతుంది. చూడండి, ఇది ఇది ఈశాన్య కార్నర్లో ఒక బోరు కూడా ఉందండి. రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఈశాన్య కార్నర్ అండి ఇది. ఇది పిల్లర్ యొక్క టైల్స్ అమర్చి సెట్ చేసి ఉన్నారండి. పిల్లర్కి టైల్స్. మనం సెట్ బ్యాక్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాము. చూడండి, సెట్ బ్యాక్ ఏరియా కూడా దగ్గర దగ్గర మూడు నాలుగు అడుగు నాలుగు అడుగుల వరకు ఉంటుందండి. ఇది మెయిన్ డోర్ అండి. ఆ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేక్ వుడ్ వర్క్తో చేసిందండి ఇది. చూడండి, డిజైన్ మీరు గమనిస్తే చాలా మంచి డిజైన్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్దామా? ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. హాల్ ఇది హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఎదురుగా చూడండి, టీవీ పాయింట్ కూడా గ్లాసీ ఫినిషింగ్తో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మంచి హాల్ హాల్కు చాలా లుక్ వస్తుందండి. ఈ టీవీ పాయింట్ కూడా కంప్లీట్గా చాలా అంటే చాలా బాగా ఉందండి. సూపర్ ఫినిషింగ్ అని చెప్పవచ్చు. ఇది డైనింగ్ ఏరియా అండి. ఎదురుగా మీరు చూస్తున్న డైనింగ్ ఏరియా. ఇది టీవీ పాయింట్ అండి.
ఈ విండోస్ అండి చూడండి, ఫ్రేమ్ కూడా గ్రానైట్తో చేసి ఉన్నారు. ఎస్ఎస్ స్టీల్స్ ఉపయోగించున్నారండి రాడ్స్ అన్నీ కూడా. చూడండి ఎంత బాగా ఉందో. టీవీ పాయింట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. గ్లాసీ ఫినిషింగ్, చాలా డిజైన్ అయితే చాలా ఫినిషింగ్ చాలా బాగా ఉందండి. ఒక బృందావనం బృందావనం లాగా ఉంటుందండి ఇల్లు అయితే. మంచి అఫీషియల్ లుక్ వచ్చింది. వర్క్ కూడా మెటీరియల్స్ కానివ్వండి, యూజ్ చేసిన మెటీరియల్స్ అయితే చాలా బాగా మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇప్పుడు ఇది పూజ గది అండి, ఎదురుగా ఉండేది పూజ గది. చూడండి, పూజ గది కవర్ చేస్తున్నాము. మొత్తం టోటల్గా పైన సీలింగ్ కూడా చేసేసి ఉందండి. పూజ గదిలో కూడా సీలింగ్ చేసి ఉంది. వాల్ టైల్స్ కూడా మీరు గమనించవచ్చు. మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేసి ఉన్నారు. ఇప్పుడు మనం ఇదంతా కూడా కిచెన్ ఏరియా ఎంటర్ అవుతున్నాము, కవర్ చేస్తున్నాము. బయట అవుట్ సైడ్ లుక్ కూడా చాలా బాగా ఉంటుందండి కిచెన్ ఏరియాలో. చూడండి, ఇక్కడ కూడా మంచి డిజైన్ వచ్చిందండి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాకి ఎంట్రన్స్లో ఇప్పుడైతే మనం కిచెన్ లోపలికి ఎంటర్ అవుతాము. ఇది కిచెన్ లోపలికి ఎంటర్ అయ్యామండి. చూడండి, ఇక్కడ కంప్లీట్గా వుడ్ వర్క్ కానివ్వండి, నీట్గా ఎంతో చాలా అంద అందంగా ఉంటుందని చెప్పవచ్చు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ప్రతి మెటీరియల్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. ఇక్కడ వుడ్ వర్క్ చూడండి, మంచి వుడ్ వర్క్ అయితే ఉంది. ఇది వాషింగ్ మిషన్ పాయింట్ ఏరియా అండి. రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. Washing machine area point area ఇది. ఇప్పుడు బాస్కెట్స్ కూడా గమనించవచ్చు. ఇవి బాస్కెట్స్ అండి, స్టోరేజ్ బాస్కెట్స్, ప్లేట్స్ అవన్నీ కూడా పెట్టుకునే దానికి చాలా బాగా ఉన్నాయండి బాస్కెట్స్ కూడా. ఎక్కడా చూడలేదు ఇట్లాంటి బాస్కెట్స్ కూడా. మంచి మంచి డిజైన్లో మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. ఓవరాల్గా దీనికి ఉపయోగించిన మెటీరియల్ అయితే చాలా బాగా ఉందండి. మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. మనం అయితే ఇప్పుడు కిచెన్ ఏరియాలో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చేసామండి. ఎదురుగా టీవీ పాయింట్ కూడా గమనించండి. ఓవరాల్గా కవర్ చేస్తున్నాము. హాల్ అయితే చాలా స్పేసీగా చాలా బాగా ఉందండి. విశాలంగా ఉంటుంది హాల్ అయితే. ఈ హౌస్కి లోన్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. మీ సివిల్ బేస్డ్ బేస్ మీద ఉంటుంది. మంచి చక్కటి ఇల్లు అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలో నుంచి ఎదురుగా మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన చూడండి, ఒక మంచి డిజైన్ కూడా ఇచ్చుకున్నారు ఇక్కడ. బెడ్రూమ్స్లోకి వెళ్ళేటప్పుడు పైన ఆర్చ్ కూడా ఇచ్చున్నారండి.
ఇప్పుడు అయితే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఇది మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ కాట్ కూడా రెడీ చేసి ఉందండి. మంచి మనకి హౌస్తో కూడా కలిపి వుడ్ కాట్ కూడా ఇచ్చేస్తారండి. చూడండి, పైన సీలింగు అంతా కూడా చాలా అంటే చాలా బాగా ఉంది వచ్చిందండి. ఈ లక్ ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం అండి. బడ్జెట్ బడ్జెట్ వచ్చి తొంభై మూడు లక్షలు చెప్తున్నారు. టీవీ పాయింట్ కూడా ఉందండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇది టీవీ పాయింట్ అండి. వుడ్ వర్క్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇది చూడండి, డ్రెస్సింగ్ మిర్రర్ అండి. డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ ఏరియా అండి ఇది. మిర్రర్ కూడా అటాచ్ చేసి ఉన్నారండి. ఇది వాష్రూమ్ ఏరియా అండి. మన వాష్రూమ్ పక్కనే కూడా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది. మనమైతే వాష్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు అండి. వర్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. మీరు వచ్చి చూసి నచ్చి రేటు మాట్లాడుకొని గృహప్రవేశం అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, ఒక మాస్టర్ బెడ్రూమ్ యొక్క మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాము. మెయిన్ డోర్ అండి ఇది. చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము మనము. చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చేసాము. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా ఇక్కడ కాట్ కూడా రెడీ చేసి ఉన్నారండి. మనకి ఇంటితో కూడా కాట్ కూడా ఇచ్చేస్తారు. విండోస్ కూడా చాలా వెంటిలేషన్ అయితే చాలా బాగా ఉందని చెప్పొచ్చు అండి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అండి ఇది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి, అమర్చి ఉంది. ఇది మొత్తం ఓవరాల్గా ఒక అఫీషియల్ లుక్ అండి. మంచి హౌస్ అని చెప్పవచ్చు. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ చైల్డ్ బెడ్రూమ్లో వచ్చేసి వుడ్ వర్క్ కూడా గమనించవచ్చు మీరు. పైన సీలింగు ఓవరాల్గా మంచి మెటీరియల్ అని మంచి మెటీరియల్ ఉపయోగించారన్నారండి. కాట్ కవర్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇక్కడ చైల్డ్ బెడ్రూమ్లో వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా కూడా సపరేట్గా పెట్టుంటున్నారండి. ఇది డ్రెస్సింగ్ ఏరియా వాష్రూమ్లో వాష్రూమ్లో నుంచి సపరేట్గా డ్రెస్సింగ్ ఏరియా సపరేట్గా పెట్టుంటారు. చాలా దగ్గరలో మనం గమనిస్తున్నాము ఇది. ఇప్పుడైతే మా వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నామండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ ఏరియా. ఓవరాల్గా చైల్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా చైల్డ్ బెడ్రూమ్ అండి. వర్క్ అయితే చాలా బాగా చేసి ఉన్నారండి. వుడ్ ఇంటీరియర్ అయితే చాలా అదుర్స్ అని చెప్పవచ్చు. చాలా మెటీరియల్ అయితే మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించున్నారండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఓవరాల్గా ఇల్లు చూసుకుంటే ఒక బొమ్మరిల్లు లాగా ఉంటుందండి. ఇప్పుడు కిచెన్లో ఇప్పుడు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగరు, వేదాయపాలెం, పద్మావతి సెంటరు ఇవన్నీ కూడా, చిల్డ్రన్స్ పార్కులు, అపార్ట్మెంట్లు అవన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు వెళ్ళి చూడవచ్చు ఫ్రీ టైంలో. మా ఛానల్ను వాచ్ చేస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much for watching friends. Thank you, thank you.